హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజైతే గురువారం అండి. ముందు మనం కొత్త సరుకులు, ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుందాం. కొత్త సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయండి. డెబ్బై ఐదు వేలు మిర్చి బస్తాలు గేట్లో ఎంటర్ అయినాయి. అంటే దాంట్లో కొంత ఏసీలు కూడా ఉన్నాయి. ఏదైనా అరవై ఐదు వేల పైన కొత్త మిర్చి సరుకులు అయితే రావడం జరిగింది. ఏసీ శాంపిల్స్ సంబంధించి అమ్మకాలకి దాదాపు దగ్గర దగ్గరగా అవి కూడా అరవై నుంచి పైన అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు కొత్త సరుకులు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, వాటి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ ధరలు మార్కెట్లో ఏ విధంగా పలుకుతున్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి. అన్ని మిర్చి రకాల గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకోటి రైతు సోదరుడు గమనించండి, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. ఈ రోజుది ఈ వారం ఇలా, రేపు అలా ఉండదు. రైతు సోదరులు గమనించండి. కొత్త సరుకులు అయితే డెబ్బై ఐదు వేలు మిర్చి బస్తాలు దగ్గర దగ్గర గేట్లు ఎంటర్ అయినా దాంట్లో అరవై ఐదు వేలు పైన కొత్త మిర్చి వచ్చిన క్వాలిటీల పరంగా అయితే క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం తేజ కనుక చూసుకున్నట్టయితే అటు మీడియం పదిహేడు పద్దెనిమిది వేల కాంచి లోయెస్ట్ పదిహేడున్నర పద్దెనిమిది వేల కానించి స్టార్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే మంచి నాణ్యమైన మిర్చి రకం ఈరోజు మార్కెట్లో టోటల్గా ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల రెండు వందలు. ఏదన్నా క్వాలిటీ పరంగా సూపర్గా ఉంటే ఆ పైన. నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా ఇరవై రెండు వేలు తేజ చూశానండి. ఒక రూపాయి రెండు రూపాయలు అక్కడక్కడ కొత్త మిర్చి రకాల తేజ. మార్కెట్ అయితే కొంచెం సరుకులు ఎక్కువ రావటం వల్ల పెద్దగా హడావుడిగా లేదు. క్వాలిటీలు కూడా చాలా మెతక రకాలు, పాల రకాలు ఎక్కువ వచ్చినాయి. తర్వాత రకాలు వచ్చేసి D D one zero eight one. ఈ D D one zero eight one ఈ రకాలకు సంబంధించి పదమూడు వేలు కాడి నుంచి లోయెస్ట్ తక్కువ పదమూడు వేలు అయితే హైయెస్ట్ పదహారు పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు ఎక్కువగా జరిగిందండి. ఏదన్నా ఒకటి రెండు లాట్లు క్వాలిటీ పరంగా పదహారు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు. ఆ ఐదు వందలు అనేది ఎక్కడన్నా ఒక చోట ఎక్కువగా పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు. D D one zero eight one. Suvarna Byadgi lowest పద్నాలుగు వేలు, హైయెస్ట్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, ఏదైనా సూపర్గా ఉంటే పదిహేడు. తర్వాత ఇంకా సింజెంటా బ్యాడ్గి మామూలు two seventy three Kubera lowest పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. హైయెస్ట్ అయితే పదిహేను, పదిహేను వేల ఐదు వందలు టాప్ అండి. ఆ మార్కెట్ అయితే కొత్త మిర్చి రకాలకి ఈరోజు ఆ విధంగా ఉందండి. సరుకులు ఎక్కువ రావటం వల్ల, క్వాలిటీలు కూడా నాణ్యత రాకపోవటం వల్ల. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అటు పదిహేను నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు టాపు, ఇరవై వేలు లోపు. త్రీ ఫోర్ వన్ అయితే లో లోయెస్ట్ తక్కువ పదమూడు వేలు అయితే ఎక్కువ హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత బంగారం షార్క్ ఆర్మూరు ఆర్మూరు అయితే అటు లోయెస్ట్ పన్నెండు వేలు కానించి హైయెస్ట్ పదిహేను వేలు, ఆ పైన ఒక వంద రెండు వందలు అటు ఇటుగా. తర్వాత రకాలు వచ్చేసి రోమి two six, classic two six four ఈ రకాలకు సంబంధించి అటు లోయెస్ట్ పదమూడు అయితే హైయెస్ట్ పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు. ఇవ్వండి కొత్త మిర్చి రకాలైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏసీ మిర్చి ధరలు చూద్దాం. ఏసీ మిర్చి ధరలకి కొత్త మిర్చి రకాలకి పెద్దగా వ్యత్యాసం కనపడతలేదండి, క్వాలిటీ పరంగా కానీ మార్కెట్ పరంగా కానీ. కాకపోతే నాణ్యమైన మిర్చి అంటే బాగా డ్రైగా ఉండి సేల్స్ పరంగా బాగుంది. పద్దెనిమిది వేలు కాంచి లోయెస్ట్ తేజ ఏసీ మిర్చి రకాలండి. హైయెస్ట్ చూసుకుంటే ఇరవై రెండు, సూపర్ అయితే ఇరవై రెండు వేల మూడు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు అండి. ఆ పైన నాకు క్వాలిటీ పరంగా క్వాలిటీ కనపడలేదు, మార్కెట్ ధరలు కూడా కనపడలేదు. నా three thirty four super ten మనం లోయెస్ట్ కనుక చూసుకుంటే పదహారు వేలు కానించి పదిహేడు, హైయెస్ట్ అయితే ఇరవై ఒక్క వెయ్యి. ఇంకా బంగారం బుల్లెట్ ఏసీ మిర్చి రకాలు. ఈ బంగారం బుల్లెట్ ఏసీ మిర్చి రకాల ధర చూసుకుంటే అటు మీడియం పద్నాలుగు వేలు కానీ జరిగితే లోయెస్ట్, హైయెస్ట్ కనుక పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు, ఎక్కువగా పద్దెనిమిది వేలు లోపేనండి. బాగుంటే కనుక పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు టాప్. తర్వాత రకాలు రోమీష్ టూ సిక్స్, షార్కు ఈ రకాలు ఏసీ మిర్చి రకాలు అటు మీడియం పదిహేను లోయెస్ట్, హైయెస్ట్ పద్దెనిమిది, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు లోపు. తర్వాత రకాలు వచ్చేసి టూ సెవెన్ ఫైవ్ కానీ టూ సిక్స్ ఫోరు, సంఘం, క్లాసిక్, ఏసీ మిర్చి రకాలు ఇవన్నీ కూడా అటు లోయెస్ట్ పద్నాలుగు అయితే హైయెస్ట్ పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత రకాలు వచ్చేసి టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ ఏసీ మిర్చి రకాలు కానీ కొత్త మిర్చి రకాలు కానీ ఒకే విధంగా ఉన్నాయండి. అటు పదమూడు వేలు కానించి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అటు లోయెస్ట్ పదిహేను వేలు కానించి హైయెస్ట్ ఇరవై వేలు, ఇరవై వేలు లోపే ఉందండి.
ఇరవై వేలు క్వాలిటీలు కనపడలే నాకు మార్కెట్లో. కొత్త సరుకులు ఎక్కువగా కనపడుతున్నాయి. క్వాలిటీ పరంగా వ్యాపారస్తులు ఎదుగుతున్నారు. మూమెంట్ కూడా అనుకున్నంతగా కనపడతలేదండి వాస్తవంగా. కొంత మెతక రకాలు, పాల రకాలు ఎక్కువగా వస్తున్నాయి, సేల్స్ తక్కువగా ఉంది. సింజెంటా బ్యాడిగి అయితే అటు పన్నెండు వేలు కానించి పదిహేను, లోయెస్ట్ పన్నెండు వేలు అయితే హైయెస్ట్ పదిహేను, పదిహేను వేల ఎనిమిది వందలు, పదహారు వేలు లోపు అయితే జరుగుతుందండి. టూ జీరో ఫోర్ త్రీ అయితే అటు కొత్త మిర్చి రకాలు కానీ అటు ఏసీ మిర్చి రకాలు కానీ ఇరవై వేలు కానించి ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు, ఇరవై ఏడు వేలు రకాలు. తర్వాత రకాలు డీడీ, కర్నూలు డీడీ అటు లోయెస్ట్ పదమూడు వేలు అండి ఏసీ మిర్చి రకాలు. తక్కువలో తక్కువ పదమూడు వేలు అయితే హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు. ఇంకా త్రీ ఫోర్ వన్ అయితే అటు పద్నాలుగు వేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అటు deluxe quality, lowest medium highest deluxe quality పరంగా పదిహేడు వేలు. ఏదైనా ఒక వంద రెండు వందలు సహజంగా మార్కెట్లో క్వాలిటీని బట్టి జరుగుతుంటాయి. ఇంకా నెంబర్ ఫైవ్ మనం లోయెస్ట్ కనుక చూసుకుంటే పద్నాలుగు వేలు అయితే హైయెస్ట్ కనుక చూసుకుంటే పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందల లోపు. అక్కడక్కడ కూడా కొత్త వస్తున్నాయి. నెంబర్ ఫైవ్ సేమ్ మార్కెట్ ఉంది, అటు పద్నాలుగు వేలు కానించి పంతొమ్మిది వేలు దాకా. తర్వాత ఎల్లో మిర్చి అటు ఇరవై వేలు కానించి ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు క్వాలిటీ ప్రకారంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు అయితే టోటల్గా అయితే అన్ని రకాలకు కూడా కొంతమేర మార్కెట్ తగ్గటం జరిగిందండి. నాకైతే ఒక ఐదు వందలు తగ్గినట్టుగా కనపడుతుంది మార్కెట్. తర్వాత మీకు ఎట్లా డీలక్స్ ధరలు అటు కొత్త కానీ ఏసీ కానీ ఏ విధంగా జరిగినాయి కొన్ని రకాలతో పాటు మళ్ళీ మీకు చెప్పడం, వీడియో చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు తాలు విషయానికి వస్తే త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు. సీడ్ తాలు డీడీ తాలు కానీ number four three four one తాలు ఈ రకాల తాళన్నీ కూడా కొత్త కానీ ఏసీ కానీ ఎనిమిది వేలు కానించి పదివేలు. ఏదైనా క్వాలిటీ పరంగా బాగా రంగు ఉండే డ్రై ఉండే కొత్త అనుకుంటే ఇంకో రెండు మూడు వందలు. తేజ తాలు అయితే అటు పదివేలు కానించి పద్నాలుగు వేలు, పదిహేను వేలు. టోటల్గా అయితే తాలూకు కూడా మార్కెట్ కొంచెం నాకు తగ్గిందని అనిపించింది. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఎట్టుండయి. కొత్త సరుకులు అయితే బాగా వచ్చినాయి. ఏసీ సరుకులు కూడా కొద్దిగా పర్లేదు. కాకపోతే క్వాలిటీలు అనేది నాణ్యమైన కొత్త సరుకులు మిర్చి ఎక్కువగా పాలాలు వస్తున్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.